సనాతన ధార గురు వెలుగులో దైవత్వాన్ని కోరుతూ జ్ఞానోదయానికి ఒక ధార ప్రవాహం. నవవిధ భక్తి. నవ అంటే తొమ్మిది, విధ అంటే చేరువ. మొత్తంగా చదివినప్పుడు అంటే ఈశ్వరుడిని, ఈశ్వరుడు చేరుకోవడానికి భక్తి యొక్క తొమ్మిది విధానాలు. ఎందుకు తొమ్మిది? ఎందుకు ఒకటి కాదు? మనం ఎందుకు అనే దానిలోకి ప్రవేశించే ముందు భక్తి అంటే ఏమిటో అర్థం చేసుకుందాం. భక్తికి సాధారణ నిర్వచనం లేదు కాబట్టి దయచేసి ఈ పోర్టల్లో సనాతన ధర్మ, హిందూ మతం, సాహిత్యం ద్వారా వివరించిన భక్తి భావన మరియు దాని ప్రాథమికాలను అన్వేషించండి. ఎందుకు తొమ్మిది? ఎందుకు ఒకటి కాదు? సృష్టి మరియు వాస్తవికత అన్నింటికీ లేదా బదులుగా ఆలోచనలు మరియు విధానాల యొక్క అనేక అవకాశాలను కలిగి ఉంటాయి. ప్రతి ఒక్కరూ వారి మానసిక ప్రవృత్తిలో విభిన్నంగా ఉంటారు. ప్రకృతి, సంస్కారం మరియు వాసనల గుణాలచే ప్రభావితమైన స్వభావం. భక్తికి ఒక నిర్దిష్ట విధానం ఉంటే, ప్రతి వ్యక్తి యొక్క మనస్సు ఆ నిర్దిష్ట విధానంలో సరిపోతుంది. లేదా ఎవరైనా ఆ విధానాన్ని అనుసరించడానికి ప్రయత్నిస్తారు. మేము కొన్ని టెంప్లేట్లను మరియు ఇతర సమాజాల నుండి అరువుగా తీసుకున్న పదజాలాన్ని పొందినప్పుడు మరియు విస్తారమైన సనాతన ధర్మ సాహిత్యం, సంస్కృతిని అణిచివేసినప్పుడు, మేము ఆ మూసకు సరిపోయే ఒక సిద్ధాంతాన్ని, నియంత్రణ కనుగొనవలసి ఉంటుంది. అది సనాతన ధర్మను నిర్దిష్ట టెంప్లేట్కి పరిమితం చేస్తుందా? ఈ టైమ్ని అనువదించిన పతంజలి యొక్క యోగ సూత్రం యొక్క లోతైన కూర్పు ఇలా చెప్పింది. వివిధ వయస్సులలో మరియు విభిన్న అవకాశాలు మరియు సామర్థ్యాలతో జీవిస్తున్న వివిధ రకాల వ్యక్తుల ఆధ్యాత్మిక అవసరాలను తీర్చడానికి ఉద్దేశించిన ఒక వ్యవస్థ ఎప్పటికీ చాలా ఉపయోగకరంగా ఉండదు మరియు అది కఠినమైన మరియు ఏకరీతిగా కట్టుబడి ఉండాలని కోరితే కాలం యొక్క వినాశనాలను తట్టుకోదు. క్రమశిక్షణ యొక్క కోర్సు. పతంజలి యొక్క యోగా వ్యవస్థ యొక్క విలువ దాని స్థితిస్థాపకత మరియు వివిధ రకాల వ్యక్తుల అవసరాలను తీర్చగల సామర్థ్యంలో ఉంది. అలాగే, గణితశాస్త్రంలో కేవలం తొమ్మిది అంకెలు మాత్రమే ఉన్నాయి మరియు ప్రతి ఇతర సంఖ్య ఈ తొమ్మిది అంకెలతో నిర్మించబడింది. శాస్త్రం శాస్త్ర ప్రకారం శూన్యత సున్నా అంటే ఏమీ లేదు అని అర్థం కాదు. దాని అర్థం మొత్తం, కానీ ఇది పూర్ణం, మొత్తం కి ప్రతికూల అర్థాన్ని సూచిస్తుంది.
కాబట్టి శూన్యతలోకి వెళ్ళే ఏదైనా శూన్యత అవుతుంది మరియు ఉన్నదంతా శూన్యత నుండి బయటకు వచ్చింది. కాబట్టి మనలో భక్తి యొక్క ఈ తొమ్మిది విధానాల కలయికను మనం ఒకదానితో ఒకటిగా స్వీకరించినప్పుడు మనం మొత్తంతో ఒకటి అవుతాము. భక్తి ద్వారా మనం ఒకని ఈశ్వరుడు తెలుసుకున్నప్పుడు నేను అనే భావన ఉనికిలో లేకుండా పోతుంది మరియు మనం లయ ఈశ్వరుడుగా కరిగిపోతాము. మరియు ఆయన సర్వస్వం లేదా విశ్వం విశ్వం కనుక మనం విశ్వంతో ఒక్కటవుతాము. ఈ రోజు మనం ఈ వాస్తవాన్ని స్వతంత్ర జీవిగా అహంకారాన్ని, స్వీయ గుర్తింపు సృష్టించే మాయను మరచిపోతాము. శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్రం విశ్వం అనే శీర్షికతో ప్రారంభం కావడానికి ఇదే కారణం మరియు దానిలోని ప్రతి ఇతర శీర్షిక రుచి లేదా దాని పర్యాయపదంగా ఉంటుంది. శ్రీకృష్ణుడు కృష్ణుడు ఎంత భిన్నంగా పూజించబడతాడో శ్రీమద్ భాగవతం శ్రీమద్ భాగవత పురాణం లో మహాముని నారదుడు పాండవులకు చెప్పాడు. మహాముని నారదుడు మహర్షి ఋషులు శ్రీ కృష్ణుడిని గౌరవం మరియు భక్తితో చేరుకుంటారని చెప్పారు. పాండవులు బంధువుగా మరియు స్నేహితునిగా తమ అభిమానాన్ని చూపుతారు. గోపికలు ప్రేమ మరియు కామతో ఆయనను చేరుకోవడానికి ప్రయత్నిస్తారు. శిశుపాలుడు ద్వేషంతో ఆయనను శపిస్తూ నిరంతరం అతని దృష్టిని ఆహ్వానిస్తాడు. మరియు శత్రుత్వం వివిధ విధానాల ద్వారా అందరూ శ్రీకృష్ణుడిని చేరుకుంటారు. ద్వాపర యుగంలో మరొక రాజు అయిన పౌండ్రక, శ్రీగల వాసుదేవ అని కూడా పిలుస్తారు, కూడా శ్రీకృష్ణుడిని ద్వేషించాడు. అసహ్యించుకుంటానని చెప్పడం కంటే అతను ఎక్కువగా అతనిలా ఉండాలని కోరుకున్నాడు. అతను శ్రీకృష్ణుడిలా దుస్తులు ధరించాలని, నడవాలని మరియు మాట్లాడాలని కోరుకున్నాడు. అతను తనను తాను వాసుదేవ, శ్రీ మహావిష్ణువు అవతారంగా విశ్వసించాడు. అతను శ్రీకృష్ణుడి రూపాన్ని మరియు అతని హావభావాలను అనుకరించాడు మరియు అతని సిబ్బందితో మరియు ఇతరులతో నిరంతరం చర్చించాడు. ఒక విధంగా అతను శ్రీకృష్ణునిపై అసూయపడ్డాడు మరియు తాను మాత్రమే ఉనికిలో ఉండాలని కోరుకున్నాడు. అతను శ్రీకృష్ణుడితో యుద్ధానికి వెళ్ళినప్పుడు, వారు పోరాడటానికి ముందే శ్రీకృష్ణుడు నవ్వుల్లో మునిగిపోయాడు మరియు పోరాడటానికి బదులుగా అతను పౌండ్రకుని భౌతిక రూపాన్ని కరిగించి తనతో ఐక్యం చేసుకున్నాడు.
అదే కథ యొక్క ప్రత్యేక సంస్కరణలో, శ్రీగల వాసుదేవ శిక్షణ పొందిన యోధుడు కాదు కాబట్టి శ్రీకృష్ణుడితో యుద్ధం చేయలేకపోయాడు. అతను ఫలించని ప్రయత్నాలతో శ్రీకృష్ణుడిని రంజింపజేశాడు, కానీ చివరికి ఓడిపోయాడు. శ్రీకృష్ణుని గురించి నిరంతరం ఆలోచిస్తూ ప్రవర్తించడం ద్వారా చివరికి అతను శ్రీకృష్ణుడితో ఐక్యమయ్యాడు. ఈ ఉదాహరణలలోని సందేశం, అన్ని మార్గములు ఒకే ఈశ్వరునికి దారి తీస్తాయి. ఏ మార్గంలో ఉన్నా విధి ఒకటే. అయినప్పటికీ కొన్ని మార్గాలు ఉత్తమంగా పరిగణించబడతాయి. భక్తి అనేది అటువంటి మార్గం. ఇందులో తొమ్మిది విధానాలు ఉన్నాయి. భక్తిని భక్తి పెంపొందించడానికి వివిధ రకాల విధానాలు ఏమిటి? శ్రీమద్ భాగవతం ఏడో అధ్యాయం, ఐదో అధ్యాయం మరియు ఇరవై మూడో శ్లోకంలో వివరించిన విధంగా తొమ్మిది విధానాలు ఉన్నాయి. శ్రవణం కీర్తనం విష్ణు స్మరణం పాదసేవనం అర్చనం వందనం దాస్యం సఖయం ఆత్మనివనం. శ్రవణం కీర్తనం విష్ణో స్మరణం పాద సేవనం అర్చన వందనం దాస్యం సఖ్యం ఆత్మ నివేదనం. ఒకటి. శ్రవణం అర్థం ఈశ్వరుని వృత్తాంతాలు, అతని రూపాలు, చర్యలు, వ్యక్తీకరణలు, స్వరూపం మరియు మరిన్నింటిని వినడంలో మునిగిపోవడం. అటువంటి విధానానికి చిహ్నం పాండవుల చివరి వారసుడు మరియు మనవడు అయిన పరీక్షిత్ రాజు. అతనికి ఋషిశుక బ్రహ్మ వేదవ్యాసుని కుమారుడు శ్రీమద్ భాగవతం చెప్పెను. పాయింట్ రెండు. కీర్తనలు. వ్యాసుని కుమారుడు ఋషిశుక బ్రహ్మ మరియు శ్రీమద్ భాగవతం యొక్క వ్యాఖ్యాత ఈ విధానానికి ఒక ఉదాహరణగా నిలిచారు. ఈ విధానంలో ఒకరు నిరంతరం జపిస్తూ ఈశ్వరుని వృత్తాంతాలను వివరిస్తారు. ఇది కవితాత్మకమైనది లేదా వివరణాత్మకమైనది లేదా రెండూ కావచ్చు. మూడు. స్మరణం. ఈ విధానం నిరంతరం ఈశ్వరుని ఆలోచనలలో నివసిస్తుంది. ఈశ్వరుని చర్యలు మరియు అందం మరియు అతని కీర్తిని స్మరించుకుంటుంది. ప్రహ్లాద రాజు ఈ విధానం యొక్క సారాంశం. ప్రహ్లాదుడు శ్రీ మహావిష్ణువును ప్రతిచోటా మరియు ప్రతిదానిలో చూశాడు. అతను చూసిన లేదా అనుభవించిన ఏదైనా అతనిని శ్రీ మహావిష్ణువు గురించి ఆలోచించేలా చేసింది.
నాలుగు. దాస్యం. దాస్యం అంటే ఈశ్వరునికి దాస్యం అని అర్థం. సేవకత్వం ప్రతికూలంగా అనిపించవచ్చు, కానీ అర్థం పూర్తిగా ఈశ్వరుని సేవించడం మరియు ఆయనకు సమర్పించుకోవడం. సద్గురు గాఢంగా చెప్పినట్లు, మన స్వంత సంకల్పం లేదు. అటువంటి నిరాడంబరత మరియు దాస్యానికి శిఖరం హనుమంతుడు. అతని బలం మరియు జ్ఞానం అసమానమైనది. అయినప్పటికీ అతను శ్రీరాముడు మరియు దేవి సీతలకు వినయం మరియు సేవకుడు. అతను ఏడుగురి చిరంజీవి, ఏడుగురు అమరులు లో ఒకడు మరియు తదుపరి బ్రహ్మగా అవతరించే మార్గంలో ఉండటంలో ఆశ్చర్యం లేదు. ఐదు. అర్చనం. ఈశ్వరుని యొక్క వివిధ బిరుదులు, పేర్లతో ఒక దేవతను ఆరాధించడం, వాటి ప్రాముఖ్యతను మరియు ఆ బిరుదులకు దారితీసే విన్యాసాలు, కార్యాలను స్మరించుకోవడం ఇది స్థిరమైన చర్య. ఈ విధానానికి చిహ్నం పృథు మహారాజ్, శ్రీ మహావిష్ణువు యొక్క అనేక అవతారాలు మరియు ఆవిర్భావములలో ఒకరు. వీరి నుండి భూమికి పృథివి అనే పేరు వచ్చింది. ఆరు. వందనం. వందనం ఈశ్వరునికి నమస్కారం. శ్రీ కృష్ణుడిని మరియు బలరాంని తన వద్దకు తీసుకురావాలని కంసుడు ఆదేశించిన అక్రూరు, కంస రాజుమంత్రి, అతని వందనానికి సారాంశంగా పరిగణించబడ్డాడు. దాని ప్రాముఖ్యతను మరింత అన్వేషించడానికి దయచేసి నమస్కార అంశాన్ని చదవండి. ఏడు. సఖ్యం. ఈశ్వరునితో స్నేహం చేయడం అని అర్థం. అర్జునుడు మహాకురు క్షేత్రయుద్ధం ప్రారంభంలో శ్రీమద్ భగవద్గీత ఉపదేశం డైలాగ్ ముందు శ్రీకృష్ణుడికి స్నేహితుడిగా చాలా సన్నిహితంగా ఉండేవాడు. వారు ఒకరితో ఒకరు చాలా నిజాయితీని పంచుకున్నారు. అతని ఔన్నత్యాన్ని అర్థం చేసుకున్న తరువాత అర్జునుడు శ్రీకృష్ణుడి పట్ల తనకున్న స్వేచ్ఛను క్షమించవలసిందిగా కోరాడు. ఒక చిన్న పిల్లవాడు తన తండ్రి పట్ల అదే విధంగా తీసుకున్నాడు. శ్రీ కృష్ణుడు మరియు పార్థ, అర్జునుడు మధ్య ఈ సంభాషణలో భక్తి యోగం, యోగ యొక్క నాలుగు వర్గీకరణలలో ఒకటి, వివరించబడింది. ఎనిమిది. ఆత్మ నివేదనం. ఈ విధానం ఏమిటంటే ఈశ్వరునికి తన ఆత్మను సమర్పించడం, అర్పించడం, తనను తాను ఈశ్వరునికి సాధనంగా చేసుకోవడం, కర్మ పట్ల పూర్తి యాజమాన్యాన్ని, చిత్తాన్ని వదులుకోవడం.
ఈ భక్తి విధానానికి చిహ్నం రాజు బలి, ప్రహ్లాద రాజు మనవడు. అతను తనతో సహా అన్నింటినీ వామనుడికి సమర్పించాడు, శ్రీ మహావిష్ణువు యొక్క స్వరూపాలలో ఒకటి. అతను వద్దు అని చెప్పే అవకాశం ఉన్నప్పటికీ, అతను రాబోయే సృష్టిలో సత్యలోకాన్ని మరియు ఇంద్రుని స్థానాన్ని పొందాడు. తొమ్మిది. పాదసేవనం ఈశ్వరుని శోభతో, మహిమతో ఏకీకృతం చేయడంలో అర్థం. శ్రీ మహాలక్ష్మి లక్ష్మి ఈ విధానానికి పరాకాష్ట. శ్రీ మహావిష్ణువు యొక్క పద్మనాభ భంగిమ సాధారణంగా శ్రీలక్ష్మి తన పాదాల వద్ద కూర్చుని వారికి మసాజ్ చేస్తూ చిత్రీకరించబడింది. అయితే శ్రీ మహావిష్ణువు తన యోగ నిద్ర తంత్రం లో ఉంటాడు. శ్రీ లక్ష్మి తన పాదాల చెంత కూర్చోవాలని కోరుకుంటుంది. దీని కారణంగా శ్రీ విష్ణువు ఆమెను తన హృదయ మ లో శాశ్వత నివాసంగా ఉంచాడు.
My B C S channel. మా ఛానెల్ని లైక్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ బటన్ పై క్లిక్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే షేర్ చేయండి. H T T P S slash slash YouTube dot com at MyBCS మూడు మూడు మూడు.